Hi everyone, welcome to Shyam Institute. Daily current అఫైర్స్లో భాగంగా ఈరోజు ఉన్నటువంటి current affairs చూద్దామండి. సో ఈరోజు ఫస్ట్ వన్ చూసినట్లయితే వరల్డ్ అల్జిమర్స్ డే అండి. అంటే అల్జిమర్స్ అనగానే మనం తెలుగులో మతిమరుపు అని చెప్పేసి అంటామండి. సో ఈ యొక్క మతిమరుపుకు సంబంధించిన సమస్య అనేది ప్రపంచవ్యాప్తంగా బాగా ఎక్కువ అవుతుందని చెప్పేసి, సో దీనికి సంబంధించిన అవేర్నెస్ కార్యక్రమాలండి. సో వాటిని ముందుగానే గుర్తించడం, ట్రీట్మెంట్ చేసుకోవడం, ఇలా ప్రజల్లో అవేర్నెస్ కార్యక్రమాలు చేపడుతూ ఉంటారు ఈరోజు. సో ఈ డేట్ ఎప్పుడు అని ఎగ్జామ్లో అడుగుతారు. సో మనకి సెప్టెంబర్ ట్వంటీ ఫస్ట్ అండి, ఇరవై ఒకటిన ఈ డేని సెలబ్రేట్ చేస్తూ ఉంటాం. వరల్డ్ అల్జిమర్స్ డే గుర్తుంచుకోండి, చాలా ఎగ్జామ్లో కూడా ఈ డేని అడిగిన సందర్భాలు ఉన్నాయి. సో మరి దీనికి సంబంధించి రెండు వేల ఇరవై మూడో సంవత్సరానికి సంబంధించి దీని థీమ్ ఏంటి సార్, ఇతివృత్తం కూడా ఒకటి ఉందండి. సో ఆ థీమ్ ఏంటో చూద్దాం. సో రెండు వేల ఇరవై మూడుకి సంబంధించి never too early never too late అనేది దీని థీమ్గా ఉంది, గుర్తుంచుకోండి. సో గుర్తుంచుకోవడం ఈజీ ఏనండి. Never too early never too late అనేది రెండు వేల ఇరవై మూడవ సంవత్సరానికి సంబంధించి వరల్డ్ అల్జిమర్స్ డే యొక్క థీమ్. సో డే ఆ థీమ్ గుర్తుంచుకోండి, డేట్ గుర్తుంచుకోండి, సెప్టెంబర్ ఇరవై ఒకటి. It is enough, సరిపోతుంది. Right. So next current affair చూద్దాము. సో మహిళా బిల్లుకు జై అంటే మనకి మహిళా బిల్లుని నిన్న లోక్సభలో ఆమోదం పొందడం జరిగిందండి ఆ బిల్ అనేది. సో దీని గురించి నిన్నటి కరెంట్ అఫైర్స్లో కూడా మనం డిస్కస్ చేసామండి. సో ఈరోజు బిల్లు గురించి చర్చిస్తారు అని చెప్పేసి, మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కల్పించబోతున్నారు అని చెప్పేసి, ఏవైతే లోక్సభకు కానివ్వండి, ఆయా రాష్ట్రాల అసెంబ్లీకి కానివ్వండి, ఈ రిజర్వేషన్లు వర్తిస్తాయి అని చెప్పేసి మన నిన్నటి కరెంట్ అఫైర్స్లో మనం డిస్కస్ చేయడం జరిగింది. సో నిన్న ఏం జరిగింది సార్ అంటే లోక్సభలో ఈ బిల్లును ఆమోదం పొందడం జరిగింది ఈ బిల్లు. అయితే మొత్తం ఎంతమంది ఈ బిల్లుకు అనుకూలంగా ఓటు వేశారు, ఎంతమంది ప్రతికూలంగా ఓటు వేశారు ఒకసారి చూసినట్లయితే, సో మనకి దీని పేరండి నారీ శక్తి వందన్ అధినియామ్కు అంటే ఈ పే బిల్లు పేరు ఇలా పెట్టడం జరిగిందండి. సో నిన్న కరెంట్ అఫైర్లో కూడా మనం డిస్కస్ చేసాం. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ అడగడానికి ఎక్కువగా ఆస్కారం ఉంటుందండి. సో ఈ బిల్లుకే నారీ శక్తి వందన్ అధినియామ్ అని చెప్పేసి లోక్సభలో ఆమోదం పొందింది. సో బిల్లుకు అనుకూలంగా నాలుగు వందల యాభై నాలుగు మంది సో మనకి అనుకూలంగా ఉన్నారు, వ్యతిరేకంగా రెండు ఓట్లు వచ్చాయండి. సో వ్యతిరేకంగా రెండు వచ్చాయి. అంటే ఎవరైతే ఆ లోక్సభకు సంబంధించి నిన్న సమావేశంలో పార్టిసిపేట్ చేశారో వాళ్ళల్లో అనుకూలంగా నాలుగు వందల యాభై నాలుగు మంది, వ్యతిరేకంగా ఇద్దరు ఓటు వేశారు. సో ఈ ఇద్దరు ఎవరు అని ఎగ్జామ్లో అడగడానికి ఛాన్స్ ఎక్కువగా ఉందండి. సో ఒక ఒక వ్యక్తి వచ్చేసరికి అంటే ఒకే పార్టీకి సంబంధించిన వ్యక్తే, వాళ్ళిద్దరూ కూడా ఒకే పార్టీకి సంబంధించిన వ్యక్తులు. సో ఎంఐఎంకి సంబంధించి అసదుద్దీన్ ఓవైసీ అని చెప్పేసి ఉన్నారండి. సో మీ హైదరాబాద్కి సంబంధించిన వ్యక్తేనండి. సో అప్పుడప్పుడు మీరు న్యూస్లో కూడా చూస్తూ ఉంటారు ఇతనికి సంబంధించి. సో మనకి అసదుద్దీన్ ఓవైసీ అని చెప్పేసి, ఇంకొక ఆయనే ఎంఐఎం పార్టీకి సంబంధించిన వ్యక్తే సయ్యద్ ఇంతియాజ్ జలీల్ అని చెప్పేసి ఔరంగాబాద్ ఎంపీ అండి ఇతను. సో వీళ్ళిద్దరూ ఈ బిల్లుకి అగనెస్ట్గా ఓటేయడం జరిగింది. సో వీళ్ళిద్దరి పేర్లు గుర్తుంచుకోండి, ఒకే పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు వీళ్ళిద్దరూ. సో ఈ పేర్లు అనేవి చాలా చాలా ఇంపార్టెంట్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. సో నిన్న లోక్సభలో ఈ బిల్లు ఆమోదం పొందింది. అయితే ఏ ఆర్టికల్ ప్రకారం పొందింది సార్ అంటే ఆర్టికల్ మూడు వందల అరవై ఎనిమిది సబ్ క్లాస్ టూ ప్రకారము ఈ బిల్లు ఆమోదం పొందింది, గుర్తుంచుకోండి. సో మరి దీనికి సంబంధించి కూడా నిన్నటి కరెంట్ అఫైర్స్లో మనం డిస్కస్ చేసామండి. సో ఏవైతే ఆ పాయింట్స్ కానివ్వి ఇవి కానివ్వండి దానికి యాడ్ చేసుకోండి. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడగడానికి ఎక్కువగా ఆస్కారం ఉంటుంది. సో ఎంత పర్సెంట్ అండి, థర్టీ త్రీ పర్సెంట్ ఇవ్వాలని చెప్పేసి ఉంది. సో ఈ రోజు అనేది రాజ్యసభలో అండి. సో ఈ రోజు అనేది రాజ్యసభలో దీని గురించి చర్చ జరుగుతుందండి. సో మరి చర్చ జరిగిన తర్వాత మరి రాజ్యసభలో ఏం జరుగుతున్నది రేపటి కరెంట్ అఫైర్స్లోకి వస్తుంది. అంటే ఇప్పుడు మనకి లోక్సభ అనేది ఎప్పుడు ఆమోద ముద్ర వేసింది దీనికి అంటే సో మనకి సెప్టెంబర్ ఇరవయో తారీఖు అండి. అంటే నిన్న బిల్లుని ఎప్పుడు ప్రవేశపెట్టారు, సెప్టెంబర్ లోక్సభలో పంతొమ్మిదో తారీఖు అండి. సో ఈ బిల్లును ప్రవేశపెట్టింది ఎవరు అంటే మనకి న్యాయశాఖ మంత్రి అండి అర్జున్ రామ్ మేఘ్వాల్ గారు ప్రవేశపెట్టడం జరిగింది. సో అందువల్ల మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో లోక్సభలో ఎవరు దీన్ని ప్రవేశపెట్టారు, అదేవిధంగా న్యూ పార్లమెంట్ అండి, కొత్త పార్లమెంటులో ఫస్ట్ టైం ప్రవేశపెట్టిన బిల్లు ఆమోద ముద్ర వేసిన లోక్సభ ఆమోద ముద్ర వేసిన బిల్లు ఏంటి సార్ అంటే ఇదేనండి, నారీ శక్తి వందన్ అధినియామ్ అనే బిల్లు. మహిళలకు ముప్పై మూడు రిజ ముప్పై మూడు పర్సెంట్ అనేది రిజర్వేషన్ కల్పించాలి, రాజకీయంగా వాళ్ళకు కూడా ఎంపవర్మెంట్ కలిగించాలనే ఉద్దేశంతో దీన్ని తీసుకురావడం జరిగింది. సో ప్రవేశపెట్టింది లోక్సభలో సో అర్జున్ రామ్ మేఘ్వాల్ గారు సెప్టెంబర్ పంతొమ్మిదో తారీఖు. లోక్సభ ఆమోద ముద్ర వేసింది ఎప్పుడు సార్ అంటే నిన్న సెప్టెంబర్ ఇరవయో తారీఖు. సో ఈరోజు సెప్టెంబర్ ఇరవై ఒకటి కదా, మరి ఏం జరుగుద్దో చూద్దాం. రాజ్యసభలో ఈరోజు చర్చ జరగబోతుంది, చూద్దాం, వెయిట్ అండ్ సీ. రేపు కూడా వస్తుందండి కరెంట్ అఫైర్స్ సంబంధించి. సో ఈ డేట్స్ మనం గుర్తుంచుకోవాలి. Right, so next current affair చూద్దాము. సో మనకి రాష్ట్ర పండుగగా కవయిత్రి మెల్లా జయంతి. సో ఇటీవల కాలంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొన్ని ఈవెంట్స్ని కానివ్వండి, కొంత కొంతమంది జయంతులు కానివ్వండి రాష్ట్ర పండుగగా డిక్లేర్ చేసిందండి. సో ఇవి మనము రీజనల్ అంశాల్లో మనం కవర్ చేయొచ్చు. సో దీనికి సంబంధించి మనం చూసినట్లయితే సంస్కృతంలో ఉన్నటువంటి రామాయణాన్ని అండి. సో ఏదైతే మనకి సంస్కృతంలో ఉన్న అంటే వాల్మీకి రాసినటువంటి రామాయణాన్ని తెలుగులో అనువదించిన తొలి తెలుగు కవయిత్రి ఎవరు సార్ అంటే ఆతుకూరి మొల్లమాంబ అని చెప్పేసి అంటామండి. ఆతుకూరి మొల్లమాంబ అని చెప్పేసి అంటాం. షార్ట్ ఫామ్లో ఏమని మెల్ల అని చెప్పేసి అంటామండి. ఈమె యొక్క జయంతిని రాష్ట్ర పండుగగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రకటించింది. అయితే ప్రతి ఏడాది మార్చి పదమూడు, సో ఈ డేట్ గుర్తుంచుకోవాలండి, మార్చి పదమూడో తారీఖున అధికారికంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని మనకి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ సో మనకి ఆదేశాలు జారీ చేయటం జరిగింది. సో ఈమె యొక్క స్పెషాలిటీ ఏంటి సార్ అంటే సంస్కృతంలో అంటే వాల్మీకిని వాల్మీకి అనే వ్యక్తి రామాయణాన్ని సంస్కృతంలో రచించాడు. ఆ సంస్కృతంలో ఉన్న రామాయణాన్ని తెలుగులోనికి అనువదించిన తొలి తెలుగు కవయిత్రి అండి ఈమె. సో ఆమె పేరు వచ్చి పూర్తిగా గుర్తుంచుకోండి, మెల్లా కాకుండా ఆతుకూరి మెల్లమాంబ అని చెప్పేసి పూర్తిగా గుర్తుంచుకోండి. సో ఈమె యొక్క జయంతిని సో మనకి మార్చి మార్చి పదమూడున అధికారికంగా నిర్వహించాలని చెప్పేసి గవర్నమెంట్ అనుకుంటా ఉంది. సో ఇది ఒకటి గుర్తుంచుకోండి. వీటితో పాటుగానే మనకి జనవరి పంతొమ్మిది రెండు వేల ఇరవై మూడు అండి. సో ఫస్ట్లో వేమన జయంతిని రాష్ట్ర పండుగగా గుర్తించడం జరిగింది. సో అదొకటి ఇంపార్టెంట్. అదేవిధంగా పోలమాంబ జాతర అని చెప్పేసి ఒకటి ఉంటుందండి. సో ఇది జనరల్గా మాన్యము, అల్లూరి సీతారామరాజు జిల్లా అటు సైడ్ ఎక్కువగా, పార్వతీపురం అటు సైడ్ ఎక్కువగా ఫేమస్ అండి. దీన్ని కూడా రాష్ట్ర పండుగగా గుర్తించింది. అదేవిధంగా తాతయ్యగుంట గంగమ్మ జాతర అని చెప్పేసి సో తిరుపతిలో జరుగుతుందండి. సో అది కూడా రాష్ట్ర పండుగగా ఇటీవల కాలంలో గుర్తించడం జరిగింది. సో ఈ మూడు కూడా గుర్తుంచుకోండి. ఇటీవల కాలంలోనే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఈ సంవత్సరం పర్టికులర్గా రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో సో ఈ మూడింటిని రాష్ట్ర పండుగగా గుర్తించడం జరిగింది. అదేవిధంగా మీరు చూసారండి, వెరీ రీసెంట్గా రొట్టెల పండుగ కూడా జరిగిందండి. దాన్ని కూడా సో ఈ సంవత్సరం కాదులేండి, అంతకుముందే దాన్ని మనకి రాష్ట్ర పండుగగా గుర్తించడం జరిగింది. రొట్టెల పండుగ నెల్లూరులో జరిగిందండి. రైట్. సో అందువల్ల ఇది కూడా గుర్తుంచుకోండి. సో మనకి మెల్లా గారి యొక్క జయంతి ఎప్పుడు సార్ అంటే మార్చ్ పదమూడు, మార్చ్ పదమూడు. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. రాష్ట్రంలోని అత్యధికంగా సేంద్రియ వ్యవసాయం అని చెప్పేసి న్యూస్లో రావడం జరిగిందండి. సో మనము ఇది జనరల్గా చాలా ఎగ్జామ్లు అడిగిన సందర్భాలు ఉన్నాయండి. సో ఇక్కడ మనం చూసినట్లయితే రాష్ట్రంలో ఎక్కువ మంది సేంద్రియ వ్యవసాయం చేస్తున్నారంట. అయితే ఏంటి, అకార్డింగ్ టు the మనకి కేంద్ర వ్యవసాయ మంత్రిత్వ శాఖ వాళ్ళ ప్రకారం చూసినట్లయితే ఇక్కడ చూడండి ఒకసారి, పరంపరాగత్ కృషి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. చాలా ఎగ్జామ్లు అడిగి ఉన్నారు. పరంపరాగత్ కృషి వికాస్ యోజన ఈ స్కీమ్ అనేది ఎందుకు అని చాలా ఎగ్జామ్లు అడిగిన సందర్భాలు ఉన్నాయండి. అది ఎందుకు అంటే ఏదైతే భారతదేశంలో ప్రకృతి వ్యవసాయాన్ని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఈ యొక్క స్కీమ్ని తీసుకురావడం జరిగింది. సో ఆ సెంటెన్స్ని బాగా గుర్తుంచుకోండి, ఎందుకు అని చెప్పేసి చాలా సందర్భాల్లో అడిగిన సందర్భాలు ఉన్నాయి. భారతదేశంలో ప్రకృతి వ్యవసాయాన్ని ప్రోత్సహించాలి అనే ఉద్దేశంతో పరంపరాగత్ కృషి వికాస్ యోజన అనే స్కీమ్ని తీసుకొచ్చారు. ఈ స్కీమ్లో భాగంగా ఎవరైతే ప్రకృతి వ్యవసాయం చేస్తారో అలాంటి వ్యక్తులకు గవర్నమెంట్ అనేది ప్రోత్సాహకాలు, సబ్సిడీ ఇస్తూ ఉంటుంది. మరి దీంట్లో భాగంగా సో ఏదైతే ఆంధ్రప్రదేశ్లో పరంపరాగత కృషి వికాస్ యోజన కింద అత్యధికంగా సేంద్రియ వ్యవసాయం సాగు అవుతుందని చెప్పి చెప్తున్నారు. ఆంధ్రప్రదేశ్ తర్వాత సెకండ్ హైయెస్ట్ వచ్చేసరికి మధ్యప్రదేశ్ అని, ఆ తర్వాత ఉత్తరాఖండ్ అని, తర్వాత రాజస్థాన్ అనేవి ఛత్తీస్గఢ్ రాష్ట్రాల్లో సేంద్రియ వ్యవసాయం చేస్తున్నారని చెప్పేసి మనకి కేంద్ర వ్యవసాయ మంత్రిత్వ శాఖ వాళ్ళు వెల్లడించడం జరిగింది. అంటే ఈ యొక్క పరంపరాగత కృషి వికాస్ యోజనలో భాగంగా సో టాప్ త్రీలో ఉన్నటువంటి రాష్ట్రాలు ఏంటి ఈ యొక్క ప్రకృతి వ్యవసాయం చేస్తున్న దాంట్లో అని ఎగ్జామ్లు అడుగుతారు. సో ఫస్ట్ ఆంధ్రప్రదేశ్, తర్వాత మధ్యప్రదేశ్, తర్వాత వచ్చేసరికి ఉత్తరాఖండ్, తర్వాత రాజస్థాన్ అని గుర్తుంచుకోండి. రాజస్థాన్, ఛత్తీస్గఢ్ ఆప్షన్స్ అన్ని టాప్ త్రీ గుర్తుంచుకోండి, సరిపోతుంది. మరి మన ఆంధ్రప్రదేశ్ మొదటి స్థానంలో ఉంది కాబట్టి మొత్తం ఎన్ని లక్షల హెక్టార్ల యొక్క ప్రకృతి వ్యవసాయం సాగుతుంది సార్ అంటే సో మొత్తము రెండు పాయింట్ సున్నా ఆరు లక్షల హెక్టార్ల యొక్క ప్రకృతి వ్యవసాయం సాగుతుంది. సో మొత్తం ఎంతమంది రైతులు చేస్తున్నారు సార్ అంటే రెండు పాయింట్ ఆరు ఐదు లక్షల మంది రైతులు ఈ యొక్క ప్రకృతి వ్యవసాయాన్ని చేస్తూ ఉన్నారు. అంటే రెండు లక్షల అరవై ఐదు వేల మంది మన ఆంధ్రప్రదేశ్లో ఈ యొక్క ప్రకృతి వ్యవసాయాన్ని చేస్తూ ఉన్నారు. సో ఈ యొక్క పరంపరాగత్ కృషి వికాస్ యోజనలో భాగంగా. సో అందువల్ల ఆ మూడు స్టేట్స్ గుర్తుంచుకోండి. మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఎన్ని హెక్టార్లు, ఎన్ని ఎంతమంది రైతులు చేస్తున్నారో గుర్తుంచుకోండి. అదేవిధంగా మనకి organic farming state first first ఏంటి సార్ అంటే సో సిక్కింగా గుర్తించబడింది, గుర్తుంచుకోండి. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాము. గణతంత్ర వేడుకలకు ముఖ్య అతిథిగా బైడెన్ అని చెప్పేసి న్యూస్ రావడం జరిగిందండి. సో మనకి నెక్స్ట్ ఇయర్ అండి. సో మనకి నెక్స్ట్ ఇయర్ అనేది జనవరి ఇరవై ఆరో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై ఆరో తారీఖున మనము గణతంత్ర దినోత్సవాన్ని సెలబ్రేట్ చేసుకోవాలనుకుంటున్నాం. సో దానికి సంబంధించి ముఖ్య అతిథిగా ఇన్వైట్ చేయడం జరిగిందండి. ఎవరిని అంటే జో బైడెన్ని చేయటం జరిగింది. సో మరి ఇతని గురించి మరి ఇతను వస్తాడా రాడా అని తర్వాత సంగతి. మన భారతదేశం అయితే మన జీ ట్వంటీ సమావేశాలు జరిగినాయి కదా ఢిల్లీ ప్రగతి మైదాన్లో. అప్పుడు నరేంద్ర మోదీ గారు ఏమండి బైడెన్ గారు ఒకసారి మా దేశానికి వచ్చేయండి, సో దీంట్లో భాగంగా జనవరి ఇరవై ఆరున మేము భారత గణతంత్ర దినోత్సవాన్ని సెలబ్రేట్ చేస్తూ ఉంటాము, మీరు రాండి సార్ అని చెప్పేసి అప్పట్లోనే నరేంద్ర మోదీ గారు ప్రపోజ్ చేశారట. ఇప్పుడు అఫీషియల్గా రాయబారాన్ని పంపారు అమెరికా వాళ్ళకి. సో దీనికి సంబంధించి ఏదైతే మన దేశంలో అమెరికా రాయబారి ఎరిక్ గార్సెట్టి, సో ఇతను నిన్న వెల్లడించడం జరిగిందండి. సో ఎగ్జామ్లో కూడా ఎలాంటి సందర్భాల్లో బిట్స్ కూడా అడుగుతున్న సందర్భాలు ఉన్నాయండి. సో అమెరికాకు సంబంధించి మన ఎవరు భారతదేశంలో రాయబారి, అమెరికా రాయబారి ఎవరు అని చెప్పేసి ఎగ్జామ్లో అడుగుతారు, ఎరిక్ గార్సెట్టి అని చెప్పేసి గుర్తుంచుకోండి. అతను వెల్లడించడం జరిగింది. ఒకవేళ ఇతను కానీ వచ్చినట్లయితే అమెరికా నుంచి ఇప్పటి వరకు గణతంత్ర దినోత్సవాలకి ముఖ్య అతిథిగా వచ్చిన వ్యక్తుల్లో రెండో వ్యక్తి అవుతారండి ఒకవేళ వస్తే. రెండు వేల పదిహేనో సంవత్సరంలో మనకి బరాక్ ఒబామా గారు వచ్చారండి ముఖ్య అతిథిగా. సో ఇంతవరకు ఎవరు రాలేదు, ఆయన ఒక్కళ్ళే ఫస్ట్. ఒకవేళ వస్తే ఇతను సెకండ్ పర్సన్ అవుతారు. అదేవిధంగా మరి లాస్ట్ టైం ఎవరు వచ్చారు సార్ అంటే మనకి ఈజిప్టు ప్రధాని అండి. సో ఈజిప్టు ప్రధాని వచ్చేసరికి అబ్దుల్ ఫత్ ఎల్ సిసి అనే వ్యక్తి రావడం జరిగింది లాస్ట్ ఇయర్. చూడాలి మరి. సో అంటే last year means twenty twenty three అండి. సో ఈ సంవత్సరం అనేది ఈ సంవత్సరం మనకి ఈజిప్ట్ ప్రెసిడెంట్ రావడం జరిగింది. సో నెక్స్ట్ ఇయర్ అనేది సో ఇతను రాబోతున్నాడు అని చెప్పేసి ఉంది. సో ఒక స్టేట్మెంట్ అయితే రావడం జరిగిందండి. మధ్యలో మార్పులు చేర్పులు జరగవచ్చు, నైంటీ నైన్ పర్సెంట్ ఇదే ఉండొచ్చు. కాకపోతే ఒక న్యూస్ వచ్చింది కాబట్టి ఇది గుర్తుంచుకోండి. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే O E C D raises India's growth forecast for financial year twenty four to six point three percent. అంటే మనకి ఫినాన్షియల్ ఇయర్ ఆర్థిక సంవత్సరం అండి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంబంధించి మన యొక్క growth rate six point three ఉండొచ్చు అని చెప్పేసి ఓఈసీడీ వాళ్ళు చెప్పడం జరిగిందండి. ఓఈసీడీ వాళ్ళు చెప్పడం జరిగింది. చాలా ఎగ్జామ్లో కూడా అండి ఓఈసీడీ ప్రకారము, ఆర్బీఐ ప్రకారము, ఏడీబీ ప్రకారము, అదేవిధంగా మనకి క్రిసిల్ ప్రకారము, మూడీస్ ప్రకారము ఇండియా జీడిపి గ్రోత్ రేట్ ఎంత ఉండబోతుంది అని అడుగుతున్న సందర్భాలు ఉన్నాయి. డైరెక్ట్ క్వశ్చన్ అండి, కింద పర్సంటేజ్లు ఇస్తాడు, ఎంత ఉండబోతుంది, ఎంత అంచనా వేయబోతుంది అని చెప్పేసి అడుగుతారు.
ఓఈసీడీ ప్రకారం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరం గాను సిక్స్ పాయింట్ త్రీ పర్సెంట్ ఉంటుంది అని చెప్పేసి వీళ్ళు అంచనా వేయటం జరిగింది. ఇదొకటి గుర్తుంచుకోండి. అదేవిధంగా ఇక్కడ మనము రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంబంధించి సిక్స్ పాయింట్ త్రీ. ఓఈసీడీ అంటే ఫుల్ ఫామ్ ఒకటి చూద్దామండి. ఓఈసీడీ అంటే Organisation for Economic Cooperation and Development అని చెప్పేసి అంటామండి. సో ఇది వచ్చేసరికి ఏదైతే ప్రపంచవ్యాప్తంగా బిజినెస్కి సంబంధించి ఇలాంటి వాటిని ప్రోత్సహించు ప్రోత్సహించాలనే ఉద్దేశంతో కొన్ని కొన్ని ఇనిషియేటివ్స్ తీసుకొస్తూ ఉంటుందన్నమాట. సో దీనికి సంబంధించి దీన్ని పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ఏర్పాటు చేశారు. దీని ప్రధాన కేంద్రాలయం అనేది ఫ్రాన్స్లో ఉంటుంది. సో మొత్తము ముప్పై ఎనిమిది దేశాలు దీంట్లో మెంబర్షిప్ను కలిగి ఉన్నాయి అని గుర్తుంచుకోండి. సో వీళ్ళ ప్రకారం సిక్స్ పాయింట్ త్రీ. అదేవిధంగా ఏడీబీ అని చెప్పేసి అంటామండి, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ అని చెప్పేసి అంటాం. సో మనకి ఫిలిప్పైన్ మనీలాలో దీని యొక్క ప్రధాన కేంద్రాలయం ఉంటుంది. సో ఈ ఫిలిప్పైన్లో దీని ప్రధాన కేంద్రాలయం ఉంటుందని చెప్పి చాలా ఎగ్జామ్లు అడిగిన సందర్భాలు ఉన్నాయి. సో ఈ యొక్క ఏడీబీ బ్యాంక్ వాళ్ళ ప్రకారము ఎంత ఫోర్కాస్ట్ గ్రోత్ రేట్ ఉండబోతుంది భారతదేశం సంబంధించి అంటే వీళ్ళు కూడా సిక్స్ పాయింట్ త్రీ అండి. సో ఈరోజు ఈ రెండు కూడా మనకి న్యూస్లో రావడం జరిగింది. According to the A D B six point three as well as O E C D six point three, both are six point three. So twenty three twenty four financial ఇయర్లో అని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరిగింది, గుర్తుంచుకోండి. సో ఆల్రెడీ మనం గతంలో చాలా చెప్పామండి, క్రిసిల్ ప్రకారం అని చెప్పేసి, ఐఎంఎఫ్ ప్రకారం ఎంత, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ప్రకారం ఎంత, అవన్నీ మేము చెప్పడం జరిగింది. మీరు నోట్స్ కూడా రాసుకున్నారు. ఒకసారి ఈరోజు తీసి ఒకసారి రివిజన్ చేయండి. సో ఎగ్జామ్లో ఒక బిట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే India ranked fifty second in digital quality of life index. So ఇక్కడ మనకి digital quality of life index అని చెప్పేసి ఒక ఇండెక్స్ రావడం జరిగిందండి. దాంట్లో భారతదేశం ర్యాంక్ అనేది యాభై రెండవ స్థానంలో ఉంది అని చెప్పి చెప్తా ఉన్నారు. సో మరి ఈ ఇండెక్స్కి సంబంధించి ఇంకా మనం చూసినట్లయితే అసలు ఈ ఇండెక్స్ని ఎవరు రిలీజ్ చేస్తారు సార్ అంటే నెదర్లాండ్ కంట్రీకి సంబంధించి సర్ఫ్ షార్క్ అని చెప్పేసి ఒక కంప ఒక సంస్థ ఒకటి ఉంటుందండి. సో నెదర్లాండ్ కంపెనీకి సంబంధించి సర్ఫ్ షార్క్ అని చెప్పేసి నెదర్లాండ్, సో నెదర్లాండ్కి సంబంధించి ఈ కంపెనీ వాళ్ళు మొత్తం నూట ఇరవై ఒక్క దేశాలను పరిశీలిస్తే అంటే ప్రామాణికంగా తీసుకుంటే భారతదేశం అనేది యాభై రెండవ స్థానంలో ఉందని చెప్పి చెప్తున్నారు. అవుట్ ఆఫ్ వన్ ట్వంటీ వన్కి నూట ఇరవై ఒక్క దేశాలను పరిగణలోకి తీసుకుంటే భారతదేశం ర్యాంక్ యాభై రెండు. సో దీనికి సంబంధించినటువంటి మెజర్మెంట్స్ కొన్ని ఉంటాయండి. ఏంటి సార్ ఆ మెజర్మెంట్ అంటే సో మొత్తం ఒక ఐదు మెజర్మెంట్స్ ఉంటాయి. వాటిల్లో ఫస్ట్ వచ్చేసరికి ఒకటి వచ్చేసరికి ఇంటర్నెట్ క్వాలిటీ ఎలా ఉంది ఆ దేశంలో, అదేవిధంగా ఇంటర్నెట్ అఫోర్డబిలిటీ ఎంత ఉంది, సో మనకి ఎంత క్వాలిటీ ఉంది, ఎంతమంది దాన్ని తీసుకోగలుగుతున్నారు, సో అఫోర్డబిలిటీ ఎంత సామర్థ్యాన్ని కలిగి ఉన్నారు, అదేవిధంగా ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎలా ఉంది, దానికి సంబంధించిన మౌలిక సదుపాయాల కల్పన ఆ దేశంలో ఎలా ఉంది, అదేవిధంగా ఈ గవర్నమెంట్ ఎలా ఉంది అని చెప్పేసి అంటే ఏవైతే అక్కడ ఉన్నటువంటి ప్రజలకి గవర్నమెంట్ త్రూ ఈ గవర్నమెంట్ ద్వారా, అంటే మధ్యలో థర్డ్ పార్టీ ఇంటర్ఫీరెన్స్ లేకుండా ఏ విధంగా చేస్తూ ఉంది, అదేవిధంగా ఈ సెక్యూరిటీ ఎలా ఉంది. సో ఈ ఐదు ప్రామాణికాలను బేస్ చేసుకొని ఈ యొక్క ఇండెక్స్ను రూపొందించడం జరిగింది. ఎవరు ఈ యొక్క ఇండెక్స్ను రూపొందించారు? నెదర్లాండ్ కంట్రీకి సంబంధించి సర్ఫ్ షార్క్ అనే ఒక సంస్థ రూపొందించడం జరిగింది. మరి దీంట్లో చూసినట్లయితే భారతదేశం యాభై రెండు. ఇప్పుడంతా డిజిటల్ ఫార్మేట్ వచ్చేసింది కదండి, మనం ఏ చేసినా డిజిటల్ ఫార్మేటే. చూడండి, మనం ఏదన్నా బిల్ పేమెంట్ చేయాలంటే యూపీఐ ద్వారా చేయాలి. సో మనం ఏదైనా ఇక్కడి నుంచి ఏమన్నా ఫుడ్ ఆర్డర్ చేయాలంటే జొమాటో, స్విగ్గీ, అంతా డిజిటల్ ఫార్మేట్ వచ్చిందండి. అంటే రేపు ఫ్యూచర్లో రాబోయేదంతా కూడా డిజిటల్ యుగమే. సో ఆ డిజిటల్లో ప్రజెంట్ పరిస్థితి ఎలా ఉంది, డిజిటల్ యాక్సెస్ ఎలా ఉంది ఆయా దేశాల్లో అని చెప్పేసి నెదర్లాండ్కి సంబంధించిన ఒక సంస్థ ఈ రిపోర్ట్ను రిలీజ్ చేయడం జరిగింది. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇండియా ర్యాంక్ ఎంత అని అడగొచ్చు ఫస్ట్ పాయింట్, లేదా మొదటి మూడు స్థానాల్లో ఉన్నటువంటి దేశాలు ఏంటని అడగొచ్చు, లేకపోతే ఏ సంస్థ దీన్ని కండక్ట్ చేసింది యొక్క సర్వేని, సర్ఫ్ షార్క్ అనేది, లేదు ఇది ఏ దేశానికి సంబంధించింది, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మనకి స్టేట్మెంట్లు అడగొచ్చు. సో ఈ యొక్క పారామీటర్స్ కూడా గుర్తుంచుకోండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. ఆ పారామీటర్ని బేస్ చేసుకొని ఈ ఇండెక్స్ని రిలీజ్ చేశారు. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాము. D R D O develops P seven heavy drop system, heavy drop system for Indian Army special forces. So మన భారతదేశానికి సంబంధించి మన ఆర్మీ ఫోర్సెస్కి పి సెవెన్ అనే ఒక హెవీ డ్రాప్ సిస్టమ్ను డిఆర్డిఓ వాళ్ళు డెవలప్ చేశారని చెప్పేసి న్యూస్ రావడం జరిగిందండి. ఏంటి సార్ ఈ యొక్క హెవీ డ్రాప్ సిస్టమ్ అంటే? సో ఏదైతే మనకి I L seventy six aircraft ద్వారా, సో మీరు పిక్లో చూస్తున్నారు చూడండి, పారాచూట్స్ అని చెప్పేసి అంటామండి వీటిని. సో వీటిని పారాచూట్స్ అని చెప్పేసి అంటాము. సో ఏవైతే ఇవి దగ్గర దగ్గరగా అండి ఈ యొక్క పారాచూట్స్ అనేవి సో సెవెన్ టన్స్ వెయిట్స్ని అండి, ఏడు టన్నుల వెయిట్స్ని మోయగలవండి. అంటే ఒక ప్రాంతం నుండి ఇంకో ప్రాంతానికి ఆదా ఏదైతే మనకి ఆయుధాలండి, వెపన్స్ని సో మనకి తీసుకెళ్ళటం కానివ్వండి, లేదా యుద్ధానికి సంబంధించినటువంటి సామాగ్రిని తీసుకెళ్ళటం కానివ్వండి, లేదా యుద్ధ యుద్ధాన్ని యుద్ధ సమయాలలో ఎవరైనా గాయపడితే వాళ్ళని ఒక ప్రదేశం నుంచి ఇంకో ప్రదేశానికి తరలించడంలో కానివ్వండి, సో ఈ యొక్క పారాచూట్స్ అనేవి ఉపయోగపడతాయి. సో ఈ పారాచూట్స్ సంబంధించి వీటిని పూర్తిగా భారతదేశం యొక్క టెక్నాలజీతోనండి, పూర్తిగా స్వదేశీ పరిజ్ఞానంతో వీటిని తయారు చేశామని చెప్పేసి డిఆర్డిఓలు చెప్పడం జరిగింది. సో అందువల్ల ఇవి న్యూస్లోకి రావడం జరిగింది. వీటిని P seven heavy drop system అని చెప్పేసి అంటాం. సో వీటి మ్యానుఫ్యాక్చర్డ్ బై ఎవరు అంటే D R D O. So with the cooperation of ఎవరి సహకారంతో, ఎల్ అండ్ టీ అని చెప్పేసి అంటామండి. ఎల్ అండ్ టీ వాళ్ళ సహకారంతో డిఆర్డిఓ వాళ్ళు వీటిని తయారు చేయడం జరిగింది. అయితే ఏ ఎయిర్ క్రాఫ్ట్ నుంచి ద్వారా అంటే ఐఎల్ సో మనకి సెవెంటీ సిక్స్ ఎయిర్ క్రాఫ్ట్ ద్వారా. సో ఐఎల్ సెవెంటీ సిక్స్ చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఐఎల్ సెవెంటీ సిక్స్ ఎయిర్ craft ద్వారా సో అక్కడి నుంచి మనం ఈ యొక్క పారాషూట్లు వేసుకుని ఒక ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి సో మనకి మెడిసిన్ ప్రొవైడ్ చేయడం కానివ్వండి ఆర్మీ వాళ్ళకి, లేదా వెపన్స్ని తీసుకెళ్ళడం కానీ అలా చేస్తూ ఉండొచ్చు అనమాట ఈ పారాచూట్స్ ద్వారా, గుర్తుంచుకోండి. సో ఈ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎవరు తయారు చేశారని ఎగ్జామ్లో అడుగుతారు. లేకపోతే ఈ యొక్క పీ సెవెన్ హెవీ డ్రాప్ సిస్టమ్ని ఏ ఎయిర్ క్రాఫ్ట్ ద్వారా తీసుకెళ్తారు అంటే ఐఎల్ సెవెంటీ సిక్స్ అని చెప్పేసి గుర్తుంచుకోండి.
రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాము. క్వశ్చన్ ఫర్ you, ఈ ప్రశ్న మీకోసమే. సో ఇది మనం చూసినట్లయితే మనకి నమో లెవెన్ పాయింట్ ప్రోగ్రామ్ ఏ రాష్ట్రంలో ప్రారంభించబడింది అని చెప్పేసి అంటున్నారండి. So that is Maharashtra. So that is మహారాష్ట్రలో ప్రారంభించడం జరిగింది. రైట్, సో ఇవండి ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్. సో ప్రతి ఒక్క అభ్యర్థి కూడా అండి, సో ఏవైతే మనము ఫస్ట్లో మీకు ఒక కరెంట్ అఫైర్ బుక్ అని ప్రొవైడ్ చేయడం జరిగిందో ప్రస్తుతానికి అవి చదువుతూ ఉండండి. సో దాంతోపాటుగా మీరు కొంతమంది ఈ వీడియోస్ చూసి సొంతగా నోట్స్ రాసుకున్న అభ్యర్థులు కూడా ఉన్నారు. సో అవి ఫాలో అవుతూ ఉండండి. సో మన ఇన్స్టిట్యూట్ తరపు నుంచి మీకు ఈ మంత్న ఇరవై ఏడో తారీఖున కరెంట్ అఫైర్స్కి సంబంధించి బుక్ రిలీజ్ చేయడం జరుగుతుంది. సో ఇప్పటి నుంచి ఇవన్నీ మీరు చదువుకుంటే ఆ బుక్ చదవడానికి మీకు ఈజీగా ఉంటుందన్నమాట. సో ఈ టైంలో కొత్తవి చదవద్దండి, మీరు ఎప్పటి నుంచి చదువుతున్నారో అవే చదవండి. ఖచ్చితంగా ఈ బుక్ అనేది సో ప్రజెంట్ ప్రాసెస్లో ఉందండి. సో ఇవన్నీ కూడా మీకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ ఉపయోగపడే విధంగా తయారు చేయడం జరుగుతుంది. సో అంతవరకు ఈ కరెంట్ అఫైర్స్ ఏవైతే వీడియోస్ రూపంలో ప్రొవైడ్ చేస్తున్నామో, పీడిఎఫ్ రూపంలో ఇస్తున్నామో ఇవి ఫాలో అవుతూ ఉండండి. సో ఇవి ఫాలో అవుతుంటే అవి మీకు ఆ బుక్ అనేది ఈజీగా మీకు అర్థమవుతుందండి, ఈజీ అవుతుంది అప్పుడు. సో ఖచ్చితంగా ఎక్కడ టైం వేస్ట్ చేసుకోవద్దండి, మీ ప్రిపరేషన్ కొనసాగిస్తూ ఉండండి. So thank you, all the best.